ఒకతను కార్ డ్రైవింగ్ నేర్చుకుందామని డ్రైవింగ్ స్కూల్లో చేరి కొన్నాళ్లకు కార్లు రిపేర్ చేసే మెకానిక్గా ఎందుకు మారిపోయాడో కడుపుబ్బా నవ్వించే ఈ కథలో వినేద్దామా మరి? బ్రతుకు తెరువు అని ఈ కథను రచించిన వారు విరించి గారు. మా బామ్మర్ది ఫోన్ చేశాడు. బావా, నిన్న సాయంత్రం వద్దామనుకుంటే వర్షం వచ్చింది. ఈరోజు ఉదయం వద్దామనుకుంటే ఒకటే గాలి వాన, సాయంత్రం వద్దామనుకుంటే గాలి వాన తుఫాను అన్నాడు. నువ్వు వద్దామనుకుంటేనే వర్షాలు వస్తున్నాయి కాబట్టి నువ్వు వద్దామనుకోకు, ఇప్పటికే జనం వరదలతో అల్లాడిపోతున్నారు అన్నాను. అది కాదు బావా, ఏదో చెప్పబోయాడు. నువ్వేం రావద్దు గాని నేనే వస్తాను, రెడీగా ఉండు అన్నాను. అతగాడు వద్దామనుకుంటే వర్షాలు వరదలు వచ్చేస్తున్నాయి, ఇక వస్తే ఉప్పెన్లో సునామీలో వస్తాయని భయం. బండి స్టార్ట్ చేసి బయలుదేరాను. నిజానికి నాది మోటార్ సైకిలే కానీ దాన్ని బండి అనడం అలవాటైనప్పటి నుంచి అది ఒంటెద్దు బండిలాగా ఊగుతూ తూలుతూ నీరసంగా నిదానంగానే నడుస్తుంది. నేను వెళ్ళేటప్పటికీ మా బామర్ది సీరియస్గా కళ్ళనీళ్ల పర్యంతమై టీవీ కేసు చూస్తూ దానిలో లీనమైపోయాడు. ఏమిటి చూస్తున్నావు అన్నాను. హాస్యవల్లరి అన్నాడు తల తిప్పకుండా. మరీ అంత సీరియస్గా చూడాలా అన్నాను. ఒకవేళ పొరపాటున జోక్ చేస్తే మిస్ అవుతానేమోనని నసిగాడు. తెలుగు సీరియల్స్ చూస్తూ హాయిగా ఏడవచ్చు గాని హాస్యవల్లరి చూస్తూ నవ్వడం నీ వల్ల కాదు. ఆ పని కాస్త సెన్స్ ఆఫ్ హ్యూమర్ ఉన్నవాళ్ళకి అప్పచెప్పి లే అన్నాను. సరే నడు అంటూ వచ్చి నా బండి, I mean నా బైక్ ఎక్కాడు. ఇద్దరం కలిసి సిద్ధాంతి ఇంటికెళ్ళాం. సిద్ధాంతి ఇంటి దగ్గర చాలామంది జనం ఉన్నారు. అంతా ముహూర్తాలు, జాతకాలు, వాస్తు ప్రశ్నలు అడిగేవాళ్లే. తనకు కాస్త పరిచయం పలుకుబడి ఉందని మా బామ్మర్దికి అనుమానం. దూరం నుంచే నమస్కారం గురువుగారు అని అరిచాడు. మా వాడి కేకకు సిద్ధాంతి ఒక్కసారి ఉలిక్కిపడి జడుసుకొని తేరిపార చూసి కూర్చోమని సంజ్ఞ చేశాడు. మా వాడిది పలుకుబడిగా చూపి మిగతా వాళ్ళని దాటి ముందుకెళ్లడానికి ప్రయత్నించాడు. కానీ ముందు వాళ్ళు సాదరంగా తోసేయడంతో వెనక్కొచ్చి పడ్డాడు. అదేమిటి, నీకు పలుకుబడి ఎక్కువ కదా అన్నాను. ఇటువంటి గౌరవాలు మా వాడికి మామూలే. అది కాదు బావా, వియ్యేపీలకు వెనకదారి ఉందట, అందుకే వెనక్కి వచ్చాను అన్నాడు పళ్ళికిలిస్తూ. వియ్యేపీలకు? అవునా, నీ సామర్థ్యం తెలుస్తూనే ఉంది కానీ కంగారు లేదు, రాజమార్గానే వెళ్దాంలే అన్నాను. సిద్ధాంతి హాల్లో ముందు కూర్చుంటే ఎడమ పక్కన ఆడవాళ్ళు, కుడి పక్కన మగవాళ్ళు కూర్చున్నారు. కొందరు ముహూర్తాలు, మరికొందరు జ్యోతిష్యాలు, ఇంకొందరు ప్రశ్నలు అడుగుతున్నారు. ఒక ముసలామె ప్రశ్న అడుగుతోంది.
అయ్యా, మొదటిసారి మా కోడలు ఇంట్లోంచి పారిపోయినప్పుడు ప్రశ్నకొచ్చాను. కొత్త కోడలు వస్తుందన్నారు, వచ్చింది. రెండోసారి ఆ కొత్త కోడలు పారిపోయినప్పుడు మరో కొత్త కోడలు వస్తుందన్నారు, వచ్చింది. మళ్ళీ ఆ కోడలు పారిపోయింది. మళ్ళీ ఇంకో కొత్త కోడలు వస్తుందా అందామె. రాదు అన్నాడు సిద్ధాంతి. అదేం స్వామి? మొదటిసారి రెండోసారి నీ కొడుకు వయసులో ఉన్నాడు, ఇప్పుడు వయసైపోయింది, అర్థమయ్యిందా అన్నాడు సిద్ధాంతి. చిత్తం అంది ముసలామె. మరో ఆమె ప్రశ్న అడుగుతోంది. మా అబ్బాయి పూర్వం బాగా చదివేవాడండి, మాట వినేవాడు. ఇప్పుడు టెన్త్కొచ్చాడు. ఇప్పుడు సరిగ్గా చదవడం లేదు, మార్కులు రావడం లేదు. ఏం చెయ్యాలండి సిద్ధాంతి గారు? సిద్ధాంతి ఒక్క క్షణం కళ్ళు మూసుకొని దివ్యదృష్టితో అనుకుంటా చూశాడు. కళ్ళు తెరిచి, మీ వాడికి పదహారు పదిహేడేళ్ళు, స్టైల్గా స్నేహితులతో సినిమాలకి షికార్లకి తిరుగుతాడు, అవునా అన్నాడు. అవునండి. సరస్వతి దోషముంది సిద్ధాంతి తేల్చేశారు. అవునండి, వాడి కూడా తిరిగే పిల్ల సరస్వతే అందామె ఆశ్చర్యపోతూ. సిద్ధాంతి కూడా ఆశ్చర్యపోయాడు. కానీ కనిపించకుండా కవర్ చేస్తూ, అవును నేను చెప్పిందదే అన్నాడు సమర్థించుకుంటూ. ఆమె ఆశ్చర్యం నుంచి తేరుకునే లోపే, తొమ్మిది వందల తొంభై తొమ్మిది రూపాయలిచ్చిపో, సరస్వతి సంగతి నేను చూసుకుంటా అన్నాడు. సరస్వతి సంగతా? ఆ అదే మీ వాడి చదువు సంగతి అన్నాడు సిద్ధాంతి. ఆమె వెయ్యి రూపాయలిస్తే ఒక్క రూపాయి అందరికీ చూపించి మరీ ఇచ్చి తనెంత ఖచ్చితమైన మనిషో నిరూపించుకున్నాడు. మరో ఆయన ముందుకొచ్చి వాస్తు విషయాలు అడుగుతున్నాడు. అయ్యా, దక్షిణ పడమర గోడ ఎత్తు చేయమన్నారు, చేశాం. కిచెన్ ఆగ్నేయానికి, బెడ్రూమ్ నైరుతికి మార్చమన్నారు, మార్చాం. నైరుతి మూసేయమన్నారు, మూసేశాం. ఈశాన్యం తెరవమన్నారు, తెరిచాం. మేడమెట్లు తూర్పు వైపుకు దిగేలా మార్చమన్నారు, మార్చాం. అన్నీ అయ్యాక చూస్తే గేటు మా వీధి వైపు మానేసి పక్కవాడి ఇంటివైపు పెట్టాం. వాడింట్లోంచి మమ్మల్ని పోనీయడం లేదు. మున్సిపాలిటీ వాళ్ళు ప్లాన్ మార్చమని గొడవ చేస్తున్నారు. ఇప్పుడేం చెయ్యాలి అన్నాడు. పక్కవాడిల్లు అమ్మితే నువ్వు కొను, లేదా నీ ఇల్లు పక్కవాడికి అమ్మేయ్. అతగాడికి ఏం చెయ్యాలో తోచక బుర్రగోక్కుంటూ అలాగేనయ్యా అంటూ సెలవు తీసుకున్నాడు. చివరకు మా వంతు వచ్చింది.
మా బావండి అన్నాడు మా బామ్మర్ది సిద్ధాంతికి నన్ను పరిచయం చేస్తూ. సిద్ధాంతి చిన్నగా నవ్వాడు, చెప్పి చావండి అన్నట్లు. మావాడు మొహానికి నవ్వు పౌడరులా పూసుకొని మెడలో గొలుసు, చేతి బ్రేస్లెట్ ఓసారి తడుముకొని నాలుగు ఉంగరాలు కనిపించేలా వేళ్లు ముందుకు పెట్టి, మావాడు కారు కొందామనుకుంటున్నాడండి. కారు కొనాలంటే డ్రైవింగ్ నేర్చుకోవాలి కదండి. ఏ రోజు నేర్చుకోవాలో ఏ రోజు కొనాలో తమరు చెప్పాలి అన్నాడు. సిద్ధాంతి నాకేసి ఓసారి ఎగాదిగా చూశాడు. ఆ చూపులో అర్థం నాకు అదోలా అనిపించింది. వీడు కారు కొనే మొహమేనా అన్నట్లుగా ఉన్నాయి ఆ చూపులు. అయినా నాకెందుకులే అన్నట్లుగా ఫీలింగ్ మార్చి నా మొహం కేసి చూస్తూ, రేపు గురువారం ఏకాదశి ఉదయం ఆరు గంటల ముప్పై రెండు నిమిషాలకు భేషుగ్గా ఉంది. వచ్చే నెల మొదటి సోమవారం కారు కొనడానికి బాగుంది అన్నాడు. మా బామ్మర్ది జేబులో చెయ్యి పెట్టి యాభై కాగితాలు యాభై తీసి లెక్కపెట్టి ఎడమ జోబులో పెట్టుకున్నాడు. ఇరవై కాగితాలు ఇరవై తీసి లెక్కపెట్టి కుడి జోబులో పెట్టుకున్నాడు. వీడి చేష్టలు చూస్తూ సిద్ధాంతి అసహనంగా కూర్చున్నాడు. పది కాగితాలు పది తీయగానే సిద్ధాంతి టక్కున లాక్కొని శుభం అన్నాడు మమ్మల్ని దయచేయమన్నట్లు. మా వెనక వాళ్ళు మమ్మల్ని పక్కకు తోసేయడంతో బయటకొచ్చి పడ్డాం. మా మోటార్ సైకిల్ రిసెప్షన్ పాప చూసేటట్లుగా ఎదురుగా ఆపాను. మావాడు బెంచ్ కారులోంచి దిగినంత బిల్డప్ ఇచ్చి నేరుగా నన్ను రిసెప్షన్ దగ్గరకు తీసుకెళ్లాడు. మమ్మల్ని కూర్చోమంది పాప. మీ ఓనర్ అప్పారావు గారు లేరా? అడిగాడు బామ్మర్ది. లేరు అంది. ఎప్పుడొస్తారు? రారు. అయితే ఓ ఫోన్ కొట్టండి, మేమొచ్చామని చెప్పండి. కుదరదు. ఏం? ఆయన పోయి చాలా కాలమయ్యింది. కొడుకు శల్యగారి ప్రస్తుతం ఓనర్. మీకేం కావాలో నన్ను అడగండి అందామే హొయలుపోతూ. మీరే అన్నాడు మావాడు. వాట్ అందామే. అది ఆశ్చర్యమో ఆనందమో అర్థం కాలేదు. I mean మీరే మమ్మల్ని గైడ్ చేయాలి, మా బావకు డ్రైవింగ్ నేర్పాలి అన్నాడు సర్దుకుంటూ. ఇవిగో ప్యాకేజెస్. డ్రైవింగ్ లైసెన్స్ కావాలంటే మూడు వేలు, డ్రైవింగ్ ఒక్కటే అయితే రెండు వేలు, ఒక్క లైసెన్స్ అయితే వెయ్యి రూపాయలు. కారు కొంటే డ్రైవింగ్ లైసెన్స్ ఒక్కటే సరిపోదా బావా? డ్రైవింగ్ రావడం అంత అవసరమా అన్నాడు మా బామర్ది. ఏడిసినట్లుంది, డ్రైవింగ్ రాకపోతే లైసెన్స్తో కారు ఎలా నడుస్తుందిరా అన్నాను.
ఓ నాలుగు రోజులు కారు బయటికి తీస్తే డ్రైవింగ్ అదే వస్తుంది బావా అన్నాడు. ఏమిటొచ్చేది చెప్పకూడు, డ్రైవింగ్ రాకుండా కారు బయటికి తీస్తే మనం లోపలికి పోతాం అన్నాను. మా వాడికి జ్ఞానోదయమైనట్లుంది. ఏమైనా కన్సెషన్ ఉందా అన్నాడు మా వాడు పాపకేసు తిరిగి. ఉంది, పదిహేను రోజుల్లో నేర్పేది పద్నాలుగు రోజుల్లోనే నేర్పుతాం అంది. ఉదయం ఆరు నుంచి ఏడు టైం ఫిక్స్ చేసుకొని ఓ వెయ్యి అడ్వాన్స్ కొట్టి బయటపడ్డాం. మర్నాడు ఉదయమే ఆరింటికల్లా డ్రైవింగ్ స్కూల్కొచ్చాం. శల్య మా కోసమే ఎదురు చూస్తున్నాడు. ముహూర్తం టైంకి రండి సార్, డ్రైవింగ్ సీట్లో కూర్చోండి అన్నాడు. నేను డ్రైవింగ్ సీట్లో కూర్చున్నా. శల్య నా పక్కన కూర్చున్నాడు. మా బామర్ది వెనుక కూర్చున్నాడు. శల్య కారుకి నాకిచ్చాడు. సార్, ఇది స్టీరింగ్, ఇవి గేర్లు, అది క్లచ్. ఎడమకాలు దాని మీద ఆంచండి. కుడికాలికి కుడివైపున్నది యాక్సిలేటర్, ఎడమ పక్కున్నది బ్రేక్. ఇప్పుడు స్టార్ట్ చేయండి సార్ అన్నాడు శల్య. నాకు చిర్రెత్తుకొచ్చింది. అంత స్టీరింగ్ ఏదో, బ్రేక్ ఏదో, క్లచ్ ఏదో కూడా తెలియదా నాకు? సీరియస్గా ఓ లుక్ ఇచ్చి వాణ్ణి క్షమించేశాను. నా స్థాయికి అవేం పెద్ద విషయాలు కాదు. కీహోల్లో పెట్టి త్రిప్పాను. కారు స్టార్ట్ కాలేదు. మా బామర్ది డోర్ తీసుకుని కిందకి దిగాడు. కారు తోయడానికి దిగాడేమో అనుకున్నాను. ఒకసారి కారు వంచితే స్టార్ట్ అవుతుందేమో బావా అన్నాడు. మా వాడికి స్కూటర్ అలవాటు. నోరు ముసుగు కూర్చో, ఇది కారు అన్నాను. వీళ్ళు కారు మొహం ఎరగని వాళ్ళలా ఉన్నారని ఎక్కడ శల్య అనుకుంటాడేమోనని నా భయం. మళ్ళీ ఓసారి కీ తిప్పితే స్టార్ట్ అయింది. క్లచ్ తొక్కి ఫస్ట్ గేర్ వెయ్యండి అన్నాడు శల్య. కుడికాలతో బలంగా తొక్కాను. పెద్ద శబ్దం వచ్చింది. అయ్యా, అది యాక్సిలేటర్ అన్నాడు. మాకు తెలుసు అన్నాను. ఆ తర్వాత అతగాడేం చెప్పినా నన్నేదో అమాయకుడి కింద జమకట్టి అంటున్నాడు అనిపించి నాకు తెలుసు అని చెబుతూనే ఉన్నాను. ఓ రెండు రోజులయ్యాక నాకు అంతా తెలుసు అనే ఫీలింగ్ వచ్చేసింది. డ్రైవింగ్ ఇంత ఈజీయా అనిపించింది. ఓ నాలుగు రోజులయ్యేటప్పటికే కొత్తగా ఓ అమ్మాయి చేరింది. సార్, చిన్న అడ్జస్ట్మెంట్, ఆర్టీఓ గారి తాలూకా అమ్మాయికి కూడా ఇదే టైం కావాలట, మీరు కాస్త సర్దుకోవాలి బ్రతిమలాడుతున్నట్లుగా అన్నాడు శల్య.
సరే, నాకు ఆనందంగానే ఉంది. ఆ ఆడపిల్ల ముందు నా డ్రైవింగ్ ప్రతాపం చూపించొచ్చు కదా అని ఓకే అన్నాను. యథావిధిగా ఆ రోజు కారు స్టార్ట్ చేశాను. శల్య నా పక్కన, మా బామ్మర్ది ఆ అమ్మడు వెనక సీట్లో కూర్చున్నారు. ఈరోజు నా ప్రావీణ్యం చూపించాలనుకున్నాను. శల్య సారథ్యాన్ని అంగీకరించే ప్రశ్నే లేదు. నాలాంటి మేధావికి ఐదు రోజుల కోచింగ్ చాలా ఎక్కువ. కారు స్టైల్గా ముందు కురికించా. ఊరు చివరికొచ్చాం. రోడ్డు నిర్మానుష్యంగా ఉంది. యాక్సిలేటర్ అనుకుంటా గట్టిగా తొక్క. కారు అరవైలో నడుస్తుంది. I mean పరిగెడుతుంది. రియర్ వ్యూ మిర్రర్లో చూసా. ఆ అమ్మాయి మొహం నా డ్రైవింగ్కు ఆశ్చర్యపోతున్నట్లుగా అనిపించింది. సార్ సార్ స్లో, శల్య అరుస్తున్నాడు. అతగాడు తన దగ్గరున్న బ్రేక్తో స్పీడ్ కంట్రోల్ చేస్తున్నాడు. ఇక లాభం లేదని రోడ్డు మీద కటింగ్ తిప్పడం మొదలుపెట్టా. తరచూ ముందున్న మిర్రర్లో ఆ అమ్మాయిని చూస్తూనే ఉన్నాను. అంతవరకు హుషారుగా డ్రైవింగ్ ఎంజాయ్ చేస్తున్న ఆ అమ్మాయి ఒక్కసారి కెవ్వుమని కేకేసింది. పెద్ద శబ్దం వచ్చింది. సరాసరి రోడ్డు డివైడర్ను కొట్టా. శల్య లబోదిబోమని తలబాదుకుంటున్నాడు. రోడ్డు డివైడర్ సడన్గా అడ్డొచ్చింది. అది తప్పించడానికి తిప్పే లోపలే శల్యకు సంజాయిషి ఇవ్వబోయాను. ఆ ఐదు రోజుల నుంచి రెడీగా పెట్టుకున్నట్లు ఉన్నాడు. ఏదో ఒకరోజు తప్పక అవసరం వస్తుందని. జేబులోంచి వెయ్యి రూపాయలు, ఆశ్చర్యం, నేనిచ్చిన కాగితాలే తీసి మోకాళ్ల మీద కూర్చుని చేతులు జోడించి కర్చీఫ్ నా కాళ్ల ముందు పరిచి నోట్లు దానిమీద పెట్టాడు. అయ్యా మగానుభావా, తమ పుణ్యమాని నా బ్రతుకు తెరువు పోయేటట్లుంది, తక్షణం నన్ను వదిలేయండి అని కాళ్ల మీద పడ్డాడు. ఛ, ఇదేమిటయ్యా నడి రోడ్డు మీద అన్నాను. పోనీ ఇంటికొచ్చి పడతాను, నన్ను వదిలేయండి బాబూ అన్నాడు దీనంగా. మా బామ్మర్దిది అసలే జాలిగుండే. పోన్లే బావా వదిలేయ్ అన్నాడు. మరి లైసెన్స్ అన్నాను. అయ్యా, తమలాంటి ఎక్స్పర్ట్స్కు లైసెన్సులు ఇంటికే వస్తాయి. నాకు ఒక్కగానొక్క భార్య, గంపెడు పిల్లలు, కుంటి చెల్లెలు, గుడ్డి తల్లి, రోగిష్టి తండ్రి, సినిమా క్యారెక్టర్స్ ఉన్న కుటుంబం మాది. మమ్మల్ని బ్రతకనివ్వండి అన్నాడు. భూతదయతో అతన్ని వదిలేశాం. ఆ తర్వాత సమయం వచ్చినప్పుడల్లా మా బామర్ది, ఏం డ్రైవింగ్ బావా నీది, రోడ్డు డివైడర్ని ఎంత చాకచక్యంగా కొట్టావు అని పొగుడుతూనే ఉన్నాడు.
దాంతో నాలో ఆత్మవిశ్వాసం మరింత పెరిగింది. కారు కొనక తప్పే పరిస్థితి లేదు. సిద్ధాంతి చెప్పిన సప్తమి సోమవారం ఓ సెకండ్ హ్యాండ్ మారుతి కొన్నాను. పాతిక వేలకే పాతికేళ్ల వయసున్న కారు రావడం చాలా అదృష్టం అన్నాడు మెకానిక్ అప్పారావు. అయితే అదృష్టం మెకానిక్కో నాకో మాత్రం చెప్పలేదు. ఆంజనేయ స్వామి గుడికెళ్ళి కొబ్బరికాయ కొట్టి స్టార్ట్ చేశాను. ఆ రోజు నుంచి నాలో వితరణశీలి బయటపడ్డాడు. నేను ఎవరిని గుద్దితే వాళ్లకు సహాయం చేయటం, మెకానిక్ అప్పారావు షెడ్కెళ్ళి దాన్ని మర్నాడుకు రెడీ చేయడం నాకు నిత్యకృత్యమైపోయింది. రోజు అప్పారావు షెడ్లో నన్ను చూసిన కస్టమర్లు కొన్నాళ్లకు అప్పారావు కంటే నేను బాగా రిపేర్ చేస్తున్నానని మా ఇంటికే రావడంతో కారు గ్యారేజీ స్టార్ట్ చేయక తప్పింది కాదు. డ్రైవింగ్ రాకపోతే పోయింది కానీ మెకానిజం తెలిసింది, కేసు పోతే పోయింది కానీ చట్టం తెలిసింది అంటే ఇదేనేమో. అప్పారావు గ్యారేజ్ మూసేసి నా దగ్గర చేరాడు. మా బామ్మర్ది డ్రైవింగ్ స్కూల్ పెట్టి నా అంతటి మెకానిక్లను తయారు చేసే పనిలో బిజీగా ఉన్నాడు. ఆ విధంగా మా ఇద్దరికీ బ్రతుకు తెరువు దొరికింది. బ్రతుకు తెరువు అని ఈ కథ చాలా చాలా బాగుంది కదండి. మీరు కూడా విని బాగా ఎంజాయ్ చేశారని అనుకుంటున్నాను. మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం మన madhavi muchatlu ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ను ప్రెస్ చేయగలరు. అలాగే వీడియోస్ను లైక్ చేసి మీ వాళ్ళకు షేర్ చేయగలరు. మీరందరూ ఎప్పుడూ బాగుండాలి.